Hi friends, I U I treatment తర్వాత ఎక్సర్సైజ్ చేయొచ్చా అని చాలామందికి డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ప్రెగ్నెన్సీ లేట్ అవుతుందని మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వచ్చినప్పుడు ట్రీట్మెంట్లో భాగంగా ఎక్సర్సైజ్ సజెస్ట్ చేస్తాము, ప్రాపర్ డైట్ సజెస్ట్ చేస్తాము. ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో భాగంగా అంటే వాళ్ళ బాడీ వెయిట్ బట్టి లో carbohydrate diet, high protein content ఉండే డైట్ తీసుకోమంటాము. బయట ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేయమంటాము, ఓన్లీ హోమ్ కుక్డ్ ఫుడ్ తీసుకోమని చెప్తాము. అలానే ఎక్సర్సైజ్ కూడా కంపల్సరీగా చేయమని చెప్తాము. వాళ్ళు సన్నగా ఉన్నా సరే ఎక్సర్సైజ్ సజెస్ట్ చేస్తాము. అంటే వాళ్ళ బాడీ వెయిట్ బట్టి, వాళ్ళ బిఎంఐ బట్టి, అంటే హైట్ బట్టి వెయిట్ ఎంత ఉంది అన్న దాన్ని బట్టి ఎక్సర్సైజ్ టైమింగ్ ఒక హాఫ్ అన్ అవరా లేకపోతే one hour, two morning one hour, evening one hour అట్లాగా వాళ్ళ బాడీ వెయిట్ బట్టి వాళ్ళని ఎక్సర్సైజ్ చేయమని చెప్తాము. ఏదో ఒక ఫామ్లో చేయొచ్చు ఎక్సర్సైజ్ అనేది. ఐదర్ స్పీడ్ వాక్ కానీ, జాగింగ్ కానీ, జుంబా కానీ, డాన్స్ కానీ, షటిల్ ఆడడం, ఏదో ఒక ఎక్సర్సైజ్ అయితే కంపల్సరీగా చేయమని సజెస్ట్ చేస్తాం. మరి కొంతమందికి ఐయుఐ అవసరం పడుతుంది కదా, ఐయుఐ ప్రొసీజర్ తర్వాత ఎక్సర్సైజ్ కంటిన్యూ చేయాలని చాలామంది డౌట్ వస్తుంది. ఆపేస్తున్నారు ఎక్సర్సైజ్, వాళ్ళ బాడీ వెయిట్ ఏమాత్రం తగ్గట్లేదు. బాడీ వెయిట్ ఐడియల్గా మెయింటైన్ చేస్తే రెస్పాన్స్ అనేది ట్రీట్మెంట్కి చాలా బాగుంటుంది. ఎక్స్ ఐయుఐ ప్రొసీజర్ తర్వాత ఎక్సర్సైజ్ ఏమాత్రం ఆపవలసిన అవసరం లేదండి. ఇన్ఫ్యాక్ట్ ఎక్సర్సైజ్ వలన ప్రొటెక్టివ్ హార్మోన్స్ అనే ఎండార్ఫిన్స్ అనే ప్రొటెక్టివ్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి ట్రీట్మెంట్కి బెటర్ రెస్పాన్స్ రావడానికి అవకాశం ఉంటుంది ఎక్సర్సైజ్ వలన. బాడీ వెయిట్ని ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేస్తూ బాడీ వెయిట్ని ఐడియల్గా ఉంచుకుంటే, సన్నగా ఉన్న వాళ్ళు, నార్మల్ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేయడమే మంచిది. మినిమల్ ఎక్సర్సైజ్ అయినా చేయడం మంచిది వాళ్ళ వెయిట్ బట్టి. కాకపోతే బాగా ఎగ్జాస్ట్ అయిపోయినట్టు, డ్రైన్ అయిపోయినట్టు, అలా ఓవర్గా డ్రైన్ అయిపోయినట్టు ఎక్సర్సైజ్లు చేయకూడదు. నార్మల్గా మీ రొటీన్ వర్కౌట్స్, మీ రొటీన్ ఎక్సర్సైజ్లు ఐయుఐకి ముందు ఎలా చేస్తున్నారో అదే కంటిన్యూ చేయొచ్చు. ఆఫీస్కి సెలవు పెట్టేయడం, బెడ్ రెస్ట్ తీసుకోవడం, ఇంట్లో ఉండిపోవడం అవి ఏమీ అవసరం లేదు. ఐయుఐ ప్రొసీజర్ తర్వాత మీ రెగ్యులర్ వర్క్కి మీరు వెళ్ళిపోవచ్చు, ఏమాత్రం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఎక్సర్సైజ్ వలన ట్రీట్మెంట్కి త్వరగా రెస్పాండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనము ఇంజెక్ట్ చేసిన కాకపోతే ఒక్క ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మటుకు ప్రొసీజర్ అయిన తర్వాత పేషెంట్ని టేబుల్ మీదే ఉంచుతాం. ఎందుకంటే వెంటనే లేచి నించుని పోతే అప్పుడే సెమెన్ని ఇన్స్టిల్ చేసి ఉంటాం కాబట్టి అది బ్యాక్ ఫ్లో రాకుండా ఉండడానికి, స్పర్మ్స్ అన్నీ ఈదుకొని లోపలికి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఒక five minutes ten minutes table మీదే ఉంచుతాము. తర్వాత వాళ్ళు తర్వాత వాళ్ళ రెగ్యులర్ పనిలో వాళ్ళు they can go ahead. Exercise మానకపోవడమే మంచిది. మీరు రొటీన్గా ఏ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారో అది ఆ వర్కౌట్స్, ఆ ఎక్సర్సైజ్ అలా కంటిన్యూ చేయండి. ఏమీ భయపడవలసిన అవసరం లేదు. Thank you.